ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్‌లో భారీ అగ్ని ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో బుధవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. శ్రీ దత్తసాయి కాంప్లెక్స్లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. మంట ధాటికి కాంప్లెక్స్ అద్దాలు పగిలిపోయాయి, రోడ్డుపై పడ్డాయి. దీంతో అక్కడున్న స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం మేరకు అగ్ని అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ మార్గంలో వాహనాల రాకపోకలు నిలిపివేశారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. అలాగే ఆస్తి నష్టం వివరాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే కాంప్లెక్స్ మొత్తం అంటే మంటలు రావడం, ఇలా మన అందరూ బయటికి రావడం, చెల్లా చెదరడం, ఇలా చాలా బాధ.